sunrisers Hyderabad జట్టు యొక్క బలాలు అదేవిధంగా బలహీనతల గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా కామన్గా తీసే ఒక పాయింట్ ఏంది అంటే స్పిన్ బౌలింగ్. srh జట్టులో సరైన స్పిన్నర్లు లేరు, వాళ్ళకు సరైన స్పిన్ బౌలింగ్ అనేది లేదు అనేది ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే లాస్ట్ రెండు సీజన్లు ఉండాలి కూడా చూసుకుంటే మన జట్టులో ప్రాపర్ స్పిన్నర్ ఒకరు ఉండట్లా. అంటే ఖచ్చితంగా పద్నాలుగుకు పద్నాలుగు మ్యాచ్లు ఆడగలిగే స్పిన్నరు, అదేవిధంగా ఎఫెక్ట్ చూపించే స్పిన్నరు. అంటే ఆడించడం అంటే ఎవరినైనా ఆడించవచ్చు ఒక స్పిన్నర్ అనే వాళ్ళని తీసుకొచ్చి, కానీ జట్టులో ఉంటే అవతల జట్టును ఇబ్బంది పెట్టగలిగే స్పిన్నర్ అనేవాళ్ళు srh జట్టులో చెప్పుకోవడానికి ఒక్కరు కూడా లేరన్నమాట. కాకపోతే ఈ I P L twenty twenty six mini ఆక్షన్లో sunrisers Hyderabad జట్టు ఒక ఆల్రౌండర్ని కొనుగోలు చేసింది. ఆల్రౌండర్ అంటే మామూలు ఆల్రౌండర్ కాదు, మనోడు ravindra jadeja మాదిరి బ్యాటింగ్ చేయగలుగుతాడు, అదేవిధంగా బౌలింగ్ kuldeep yadav లాగా వేయగలుగుతాడు అన్నమాట. బ్యాటింగ్లో జడేజా అంత ఎఫెక్ట్ చూపిస్తాడు, బౌలింగ్లో కూడా kuldeep yadav అంత ఎఫెక్ట్ చూపిస్తాడు అన్నమాట. అంతటి ఆల్రౌండర్ మనోడు. అతను ఎవరు అంటే shivang kumar. డొమెస్టిక్ లెవెల్లో మధ్యప్రదేశ్ జట్టుకు ఆడుతున్న మనోడు ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్నాడు అన్నమాట. విజయ్ హజారే ట్రోఫీలో లాస్ట్ మ్యాచ్ అంటే మనోడు ఆడిన లాస్ట్ మ్యాచ్ కేరళ పైన ఆడిండు. ఆ మ్యాచ్లో ఫైవ్ వికెట్ హాల్ తీసిండు అన్నమాట మనోడు. ఇది మనోని రీసెంట్ పర్ఫార్మెన్స్ నేను చెప్పేది. దీనికంటే ముందు మ్యాచ్లలో కూడా మనోడు మంచి పర్ఫార్మెన్స్లు వేసిండు. బాల్ తోటే కాదు బ్యాట్ తోటి కూడా అంతే ఎఫెక్ట్ చూపించగలుగుతాడు అన్నమాట. ఇటువంటి ఆల్రౌండర్ని మన sunrisers Hyderabad I P L twenty twenty six mini ఆక్షన్లో just ముప్పై లక్షల బేస్ ప్రైస్కే కొనుగోలు చేయగలిగింది. అంటే మనం IPL twenty twenty six ఆక్షన్లో చూసినాం, డొమెస్టిక్ ఆల్రౌండర్ల కోసం జట్లు భారీగా పోటీ పడ్డాయి. సిఎస్కే అయితే ఇద్దరు ఆల్రౌండర్లను పద్నాలుగు పద్నాలుగు కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. కానీ డొమెస్టిక్ లెవెల్లో అంతే ఎఫెక్ట్ చూపిస్తున్న శివంగ్ కుమార్ను మన సన్ రైజర్స్ Hyderabad జస్ట్ ముప్పై లక్షలకే మన జట్టులో చేర్చుకోగలిగిందనమాట. మామూలుగా ఆక్షన్ చూసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, శివంగ్ కుమార్ను బై చేయడానికంటే ముందే లియామ్ లివింగ్స్టోన్ని మన సన్ రైజర్స్ Hyderabad కొనుగోలు చేసింది పదమూడు కోట్లకు. అయితే లివింగ్స్టోన్ మన జట్టులోకి వచ్చినప్పుడు కూడా లేనంత ఆనందం శివంగ్ కుమార్ను జస్ట్ ముప్పై లక్షలకే మన జట్టులో చేర్చుకున్నప్పుడు అక్కడ ఆక్షన్లో ఉన్న వాళ్ళందరి ఫేసులలో చూడొచ్చు అన్నమాట. అంటే మన హెడ్ కోచ్ అయినా సరే, మన ఓనర్ అయినా సరే, అక్కడ IPL ఆక్షన్లో మన srh టేబుల్ పైన కూకున్న ప్రతి ఒక్కరి ఫేస్లో shivang kumar మన జట్టులో చేరిన వెంటనే కనిపించిన ఆనందం ఏ ఆటగాడు చేరినప్పుడు కూడా కనిపించలేదు. ఎందుకంటే మనోడు అంత ఇంపాక్ట్ చూపించగలుగుతున్నాడు ప్రజెంట్ డొమెస్టిక్ లెవెల్లో. బేసిక్గా shivang kumar చైనమన్ బౌలర్ అన్నమాట. అందుకే నేను స్టార్టింగ్లో మనోడిని kuldeep yadav తోటి పోల్చిన, ఎందుకంటే kuldeep yadav కూడా చైనమన్ బౌలరే. మనోడు ఎటువంటి ఎఫెక్ట్ చూపించగలుగుతున్నాడు అనేది మన అందరికీ తెలిసిందే. అయితే shivang kumar కూడా సేమ్ అదే రకమైన బౌలింగ్ చేయగలుగుతాడు. గూగ్లీలు అద్భుతంగా వేస్తాడు అన్నమాట మనోడు. స్పిన్నర్లకు బౌలింగ్ ఆప్షన్లో ఉండే ఆప్షన్స్ చాలా తక్కువ. అందులో బాగా ఎఫెక్ట్ చూపించే బాల్ ఏంది అంటే గూగ్లీ. దాన్ని మనోడు పర్ఫెక్ట్ ఎగ్జిక్యూట్ చేయగలుగుతాడు. విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఎక్కువ గూగ్లీలే వేసి వికెట్లు తీసిండు అనమాట మనోడు.
అయితే ఒక ప్లేయరు మంచిగా ఎఫెక్ట్ చూపించాలంటే అతను ఇంటర్నేషనల్ క్రికెట్లో బాగా రాణించి ఉండాల్సిన అవసరం లేదు. దానికి తోడు ఇంతకుముందు IPL లలో అద్భుతంగా చేసి ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఒక టాలెంట్ ఉన్న ప్లేయర్కు మనం ప్లేయింగ్ లెవెన్లో కనుక ఛాన్స్ ఇస్తే ఏం చేయగలుగుతాడు అనేది లాస్ట్ ఇయర్ IPL చూసిన వాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే last year IPL twenty twenty ఫైవ్లో లక్నో సూపర్ జెయింట్స్లో రవి బిష్ణోయ్ ఉన్నాడు. మనోడు I C C number one ranking bowler అయిందన్నమాట. కాకపోతే IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లక్నో జట్టులో రవి బిష్ణోయ్ కంటే ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది ఎవరు? దిగ్వేష్ రాఠీ. మనోడు బాల్ తోటి అద్భుతాలు సృష్టించిండు. అవే అద్భుతాల్ని srh జట్టులో shivang kumar కూడా సృష్టించగలడు. మనం లోపల అంత పొటెన్షియల్ అనేది ఉన్నది. అయితే shivang kumar యొక్క తండ్రి కూడా క్రికెటరే అన్నమాట. కాకపోతే ఆయన తన కెరియర్లో ముందుకు సాగలేకపోయిండు. కానీ తాను సాధించలేని వాళ్ళ కొడుకు సాధించాలని శివంగ్ కుమార్కు చిన్నప్పటి నుండే ట్రైనింగ్ అనేది ఇప్పించడం మొదలుపెట్టిర్రు అన్నమాట. దాంతో చిన్నప్పటి నుండే క్రికెట్ను ప్రారంభించిన శివంగ్ కుమారు మధ్యప్రదేశ్ క్రికెట్ జట్టులోకి వచ్చిన తర్వాత మంచి ప్రదర్శనలు అనేవి వేయడం మొదలుపెట్టిండు. సయ్యద్ ముస్తాకాల్లో మంచిగానే ఆడిండు. ఇప్పుడు జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో కూడా మంచి పర్ఫార్మెన్సే చేస్తున్నాడు. మనోడు IPL auction కంటే ముందు డొమెస్టిక్ లెవెల్లో చేసిన పర్ఫార్మెన్స్ కారణంగానే srh యొక్క స్కౌటింగ్ టీం అనేది shivang kumar పైన కన్నేసింది. మనోనికి సంబంధించిన విషయాలన్నీ కూడా మన మేనేజ్మెంట్ దగ్గరికి తీసుకొచ్చింది అనమాట. అయితే మన మేనేజ్మెంట్ ఎప్పటి ఒక మంచి స్పిన్నర్ కోసం వెతుకుతూ ఉన్నది. అంటే మామూలుగా ఇప్పుడు ఒక పేరు పొందిన స్పిన్నర్ అనుకోండి, IPL వేలంలో ఖర్చుతోటి అన్ని జట్లు కూడా ఆ ప్లేయర్ పైనే పడతాయి, ఆ ప్లేయర్ ధర అనేది పెరిగిపోతుంది. కాకపోతే ఇట్లా స్కౌట్ టీం తెచ్చిన స్పిన్నర్ని కనుక తీసుకొని ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా జట్టులో కనుక చేర్చుకుంటే మనోడు జట్టుకు ఖచ్చితంగా ప్లస్ అవుతాడు. ప్రజెంట్ మన srh యొక్క బౌలింగ్లో స్పిన్నర్కి ఆప్షన్ ఉన్నది. అంటే మన SRH లో ప్రజెంట్ జిషన్ అన్సారీ ఉన్నాడు, హర్ష దూబే ఉన్నాడు, వీళ్ళిద్దరే ఉన్నారన్నమాట. కాకపోతే వీళ్ళిద్దరు కూడా బౌలర్లే. Harsh Dubey bowling allrounder, Zeeshan Ansari ఏమో పూర్తిగా బౌలరే. వీళ్ళిద్దరు కూడా ప్లేయింగ్ లెవెల్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరిట్లలో ఏ ఒక్కరు రాణించకున్నా కూడా నెక్స్ట్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చేది shivang kumar అని నేను అనుకుంటా ఉన్నా. అప్పటి వరకు కూడా మనోడు బెంచ్ పైన కూకోవాల్సి వస్తుందేమో అనేది నా ఒపీనియను. అయితే మనోడు బెంచ్ పైన కూకుంటున్నా కూడా srh యొక్క బెంచ్ అనేది ఎంత బలంగా ఉంది అనేది మన అందరికీ తెలిసిందే. మనం దీనిపైన కొన్ని రోజుల నుండి మాట్లాడుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే కొంతమంది యంగ్ క్రికెటర్ల గురించి కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళకున్న పొటెన్షియల్ ఎంత, వాళ్ళు ఏం చెయ్యగలరు. కాకపోతే వాళ్ళకు ఒక ఛాన్స్ రావాలి. ఆ ఛాన్స్ అనేది రెండు వేల ఇరవై ఆరు సీజన్లో వస్తుందో రాదో అనేది మనకు తెలియదు. కాకపోతే శివంగ్ కుమార్కు మాత్రం ఛాన్సులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనోడు ఒక స్పిన్నరు, అదేవిధంగా SRH కి ఒక మంచి స్పిన్నర్ కావాలి. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పిన ఇద్దరు ప్లేయర్లలో ఏ ఒక్కరు కూడా సరిగ్గా రాణించకపోయినా కూడా మనోడిని జట్టులోకి తీసుకుంటారు. ఎందుకంటే మనోడు ఆల్రౌండర్ అనేసరికి బ్యాటింగే కాదు బౌలింగ్లో కూడా అద్భుతాలు సృష్టించగలడు. అక్షర్ పటేల్ ఏ విధంగానో, జడేజా ఏ విధంగానో వీళ్ళలాగానే బౌలింగ్లో కూడా నాలుగు నాలుగు ఓవర్లు కట్టుదిట్టంగా వేయగలుగుతాడు అన్నమాట. అందుకే మనోనికి ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ వస్తుంది అని నేను అనుకుంటా ఉన్నా. మరి shivang kumar లాంటి బౌలర్ను srh బెంచ్ పైన కూకోబెడుతుందా, ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఇస్తుందా, ఇవ్వాలని మీరు అనుకుంటున్నారా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినా చెప్పండి.